నమస్తే, welcome to A R K T V. Social media వల్ల ఎంత లాభం ఉంటుందో అంతకు మించిన నష్టం కూడా ఉంటుంది. చాలామంది సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయ్యారు, అవుతున్నారు కూడా. సినిమాల్లో ఛాన్స్లు కూడా అందుకున్నారు. భారీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ని కూడా సొంతం చేసుకున్నారు. అయితే మరికొంతమంది మాత్రం పరువు పోగొట్టుకున్నారు. చాలామంది ట్రోల్స్కి గురయ్యారు. అయితే ఇప్పుడు barrelakka కూడా సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల చాలా ఇబ్బంది పడింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో barrelakka పేరు మారుమ్రోగింది. తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేసింది barrelakka. అంతకుముందు ఆమె డిగ్రీ చేసి జాబ్ దొరక్క బర్రెలు కాసుకుంటున్నానంటూ చేసిన వీడియో ఆ మధ్య బాగా వైరల్ అయ్యింది. దాంతో ఆమెకు barrelakka అనే పేరు కూడా పెట్టేశారు. ఫాలోయింగ్ కూడా విపరీతంగానే పెరిగిపోయింది. దాంతో రాజకీయాల వైపు అడుగులేసింది ఈ అక్క. barrelakkaకు కేవలం ఐదు వేల ఓట్లు మాత్రమే పడ్డాయి. చాలామంది ఎన్నికల సమయంలో barrelakkaకు మద్దతు కూడా ఇచ్చారు. అయితే ఆమెపై ఎంత సింపతి వచ్చిందో ట్రోల్స్ కూడా అంతే వచ్చాయి. చాలా మంది సోషల్ మీడియాలో barrelakkaను రకరకాలుగా ట్రోల్స్ చేశారు. అసభ్యకరమైన థంబ్నైల్స్ పెట్టి సోషల్ మీడియాలో వ్యూస్ కోసం దిగజారిపోయారు. అలా తనపై ట్రోలింగ్ వీడియో చేస్తున్న ఓ వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది barrelakka. తనపై అసభ్యకర వీడియోలు చేస్తూ పిచ్చి పిచ్చి థంబ్నైల్స్ పెడుతున్న వ్యక్తిని పట్టుకొని నిలదీసింది barrelakka. తన పెళ్ళైందంటూ, భర్తను వదిలేసిందంటూ పిచ్చి పిచ్చి వీడియోలు పుట్టించారు. ఆ వ్యక్తిని పట్టుకొని నిలదీసింది barrelakka. నేను ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణం వీడే, మా నాన్నతో వీడియో చేయించి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. దాంతో చాలా మంది పిచ్చి పిచ్చి థంబ్నైల్స్ పెట్టినా నా గురించి వీడియోలు చేశారు. నా పరువు పోవడానికి వీడే కారణమంటూ కన్నీళ్లు పెట్టుకుంది barrelakka. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.